అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు వ్యాకరణంలో భాగంగా తెలుగు సాహిత్యం మరియు అందులో అతి ముఖ్యమైనటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ సాహిత్యంలో, తెలుగు సాహిత్యంలో పేరెన్నికగన్న రచయిత మరియు కవి, సామాజిక రాజకీయ వైతాళికుడు శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారు. ఆయన తెలుగు సాహిత్యానికి చేసిన సేవ ఎనలేనిది, తెలంగాణ సాహిత్యానికి చేసిన సేవ మరువలేనిది. అలాంటి గొప్ప రచయిత గురించి కొన్ని అంశాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా చాలా రకాలుగా అనేక పోటీ పరీక్షల్లో మరియు పాఠశాల, కళాశాల స్థాయి విద్యార్థుల యొక్క పరీక్షలలో సురవరం ప్రతాపరెడ్డి గారి గురించి నిత్యం ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అందుకోసం ఈరోజు మనం ఆయన గురించిన కొన్ని ముఖ్యమైన అంశాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రచయిత పేరు శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారు. రచయిత యొక్క ఊరు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా గద్వాల సంస్థానం బోరవెల్లి గ్రామంలో జననం మరియు ఇటిక్యాలపాడు గ్రామం అనేది ఆయన స్వగ్రామం. తర్వాత ఆయన యొక్క తల్లిదండ్రులు ఒకసారి చూసినట్లయితే తల్లిదండ్రులు రంగమ్మ మరియు నారాయణ రెడ్డిలు. ఆయన యొక్క జననం ఇరవై ఎనిమిది మే పద్దెనిమిది వందల తొంభై ఆరులో జరిగినది. సురవరం ప్రతాపరెడ్డి గారు అనంగానే మనకు గుర్తొచ్చే పత్రిక గోలకొండ పత్రిక. ఈ గోలకొండ పత్రికను పంతొమ్మిది వందల ఇరవై ఆరులో స్థాపించడం జరిగింది. ఆనాడు నైజాం సర్కారుకు ఆయన కాలంలో గోలకొండ అనే పేరు పెట్టడం అనేది ఎంతో ప్రత్యేకతగాంచినది. ఈ గోలకొండ పత్రిక ఆనాడు ప్రజలకు ఎన్నో రకాలుగా సామాజిక సేవ కార్యక్రమాలను నిర్వహిస్తూ సమాజానికి అవసరమైనటువంటి రచనలను ఈ పత్రిక ద్వారా అందించే ప్రయత్నం చేశారు శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారు. ఆ గోలకొండ పత్రికతో పాటు ఇతర రచనలు ఒకసారి చూసినట్లయితే గోలకొండ కవుల సంచిక అనే ఒక మూడు వందల యాభై నాలుగు మంది తెలంగాణ కవుల యొక్క రచనలను మరియు వారి యొక్క గాథలను, వారి యొక్క స్వస్థలాలను గురించి పూర్తిగా ఈ గోలకొండ కవుల సంచికలో వివరించడం జరిగింది. అప్పట్లో ఒక విమర్శ చేయడం జరిగింది ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తులు. ఏమని అంటే తెలంగాణలో అసలు కవులే లేరు అని చెప్పిన మాటను ఆయన గట్టిగా తీసుకొని ఎందుకు లేరు, తెలంగాణ ప్రాంతంలో ఎంతోమంది కవులు ఉన్నారు, గొప్ప గొప్ప విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు అనే భావనతో మూడు వందల యాభై నాలుగు మంది కవుల యొక్క జీవిత చరిత్రలను సూక్ష్మంగా, సంక్షిప్తంగా ఈ గోలకొండ కవుల సంచికలో వివరించడం జరిగింది. దాంతోపాటుగా ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే గ్రంథం ఏదైతే ఉందో ఇది ఎంతో ప్రసిద్ధిగాంచినది. ఈ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా రావడం జరిగింది. తెలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందినటువంటి మొదటి రచన ఈ ఆంధ్రుల సాంఘిక చరిత్ర.
దానితో పాటుగా ఆయన యొక్క ఇతర ముఖ్యమైన రచనలు ఒకసారి చూసినట్లయితే హైందవ ధర్మవీరులు, భక్త తుకారాం, హిందువుల పండుగలు, ప్రజావాణి పత్రిక వంటి అనేక రచనలు కూడా శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారు చేయడం జరిగింది. ఆయన యొక్క మరణం ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిది వందల యాభై మూడు. ఈయన యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈయన తెలంగాణ ప్రాంతంలో సామాజిక, రాజకీయ, సాంస్కృతిక వైతాళికుడిగా ప్రసిద్ధి చెంది ఉన్నారు. ఇవి శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారి గురించిన కొన్ని ముఖ్యమైన అంశాలు, ఎగ్జామ్స్లలో రెగ్యులర్గా అడిగే బిట్స్ అని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఇలాంటి మరో కవి గురించి కానీ, తెలుగు సాహిత్యం గురించి కానీ, తెలుగు వ్యాకరణం గురించి కానీ మరొక వీడియోలో మీ ముందుకు వస్తాం. ఈ వీడియో ఒకవేళ మీకు ఉపయోగకరం అనిపిస్తే తప్పకుండా మీ మిత్రులకు కూడా, ప్రిపరేషన్లో ఉన్న వారికి కూడా చేరవేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. మా ఉద్దేశం అంతా అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, అందులో మేము ఉండాలి, మనము ఉండాలి. ఇది మా యొక్క ట్రిపుల్ ఆర్ టీచర్స్ యొక్క లక్ష్యం. ఈ తెలుగు వ్యాకరణానికి సంబంధించి కానీ, తెలుగు సాహిత్యానికి సంబంధించి కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ అవసరం ఉన్నా వీడియో రూపంలో మీరు కామెంట్ చేయండి, మేము మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు. అంతవరకు సెలవు. నమస్కారం. ఇట్లు మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్.